తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
ప్రస్తుతం మనతో పాటు చండీ ఉపాసకులు స్వామి రామానంద సరస్వతి ఉన్నారు. అమ్మవారు స్వయంగా వారికి సాక్షాత్కరించారని చెబుతున్నారు. మరి వారి అనుభూతులేంటి, అలాగే ప్రస్తుత సమాజంలో అమ్మవారి ఆరాధన పైన ఎటువంటి సందేహాలున్నాయి, ఏ విధంగా అసలు అమ్మవారిని ఆరాధించాలి, అమ్మ అనుగ్రహం పొందాలంటే ఏం చేయాలి, ఇవన్నీ గురుగారి మాటల్లో విని తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం. ఎక్కడ ఇది జ్ఞానం దొరుకుతుంది అంటే himalayas అని మాత్రమే చెప్పారు తప్ప himalayas అంటే ఎక్కడ అని కూడా నాకు తెలియదు.
<laughs>
I don't have any idea where Himalayas exist. అట్లా అని చెప్పి నేను ఫస్ట్ అందరు ఏమన్నారంటే ఢిల్లీ వెళ్ళాలి, ఢిల్లీ నుంచి రిషికేష్ వెళ్ళాలి, రిషికేష్ నుంచి himalayas, అంతే.
అక్కడి నుంచి.
నేను ఫస్ట్ ఢిల్లీ వెళ్ళి రిషికేష్ వెళ్ళాను. రిషికేష్ వెళ్ళిన తర్వాత నాకు స్వామి దయానంద సరస్వతి గారు అని ఆయన ఆర్ష విద్యాపీఠం గురువు గారు ఉండేవారు. ఆయన దగ్గర ఈ వేదాంతం ట్రైనింగ్ ఉండేది. అప్పటికి ఆయన లేరు. సో నాకు ఆయన ద్వారా నన్ను ఒక విషయం నాకు ఆయన చెప్పారు ఏంటంటే, నేను ఇంకా నాకు టైం ఉంది స్టార్ట్ చేయడానికి, బట్ నీకు పూర్వజన్మలో నీకు ఇంకా తంత్రాల మీద ఇంట్రెస్ట్ ఉంది. సో నాకు అది నిన్ను చూసినప్పుడు నాకు తెలిసింది, తంత్రాల మీద ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి you should visit Narayana Datta Shrimali గారని నిఖిలేశ్వరానంద స్వామి అనేవారు ఆయన. ఆయన he was in Himalayas for 20 years. 20 years ఆయన తపస్సు చేసి మళ్ళీ వచ్చి తంత్రాస్ అనేది పబ్లిక్లోకి తీసుకొచ్చారు. మంత్రశాస్త్రం అనేది పబ్లిక్లోకి తీసుకొచ్చింది మొదట ఆయనే. ఆయన దగ్గరికి వెళ్ళమన్నారు. నేను ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి నేను ఇట్లా గురువుగారు మా గురువుగారు మీ దగ్గర పంపించారు అన్నాను. ఆయన నన్ను చూడంగానే సడన్గా ఆయన ఏమన్నారంటే, 16 జన్మల నుంచి నీకు kali ఉపాసన ఉంది, and this is your 16th birth, ఇది 16వ జన్మ, ఈ జన్మలో నీకు kali దర్శనం ఉంది అని చెప్పారు.
ఓ,
దర్శనం ఉంది అన్నారు. నాకు అసలు నిజంగా ఏం అర్థం కాలేదు.
మీకు ఏమనిపించింది ఆ క్షణంలో?
Because నాకు I was wondering, నాకు అసలు ఏంటిదంతా, నాకు అసలు నాకు ఏ సంబంధము లేదు, నేను ఏదో చెప్పారు వచ్చేసాను.
మామూలుగానే అంటూ ఉంటారు. అంటే మీకు అప్పటి వరకు పునర్జన్మ ఉందా లేకపోతే నా ముందు జన్మ ఏంటి అని తెలుసుకోవాలనిపించిందా?
ఉండి అది నాకుందమ్మా. ఎందుకంటే చిన్నప్పటి నుంచి స్వామీజీలు వింటూ వస్తున్నాను, భగవద్గీత చదువుతూ వస్తున్నాను, ఉపనిషత్తులు కొంత కొంత మా మదర్ దగ్గర నుంచి, అంటే పూర్వజన్మ అనేది ఉన్నది, కర్మ అనేది ఉంది, కర్మ సిద్ధాంతం గురించి ఇవన్నీ కూడా అంత పర్ఫెక్ట్ ఐడియా లేకపోయినా ఒక నార్మల్గా ఒక మనిషికి ఉండేంత ఉంది. ఏదన్నా చదివితే ఓహో నా ప్రారంభ కర్మలో ఇది రాస్తుంది, ఇందుకే జరిగింది అని అనుకుంటాం కదా మనం, అట్లా ఉందన్నమాట.
ఇలా రాసి పెట్టుంది అని అనుకుంటాం.
అంతకంటే క్లియర్గా లేదు. ఆయన అనగానే నేను ఆయన అడిగాను, గురువు గారు మరి ఎట్లా ఇది, నాకు ఎట్లా అమ్మవారు, మీరేమో అమ్మవారి ఇది ఉందన్నారు, ఎట్లా నాకు కలగాలంటే, ఇక్కడెక్కడ ఇది కలదు నాన్న, ఇది నీకు kali ఉపాసన ఇస్తాను, నువ్వు ఇక్కడెక్కడా చేయడానికి వీల్లేదు, నువ్వు డైరెక్ట్ ఉత్తరకాశీ వెళ్ళిపో అన్నారు.
హా.
Uttarkashi is the first stage from ఒక మనం ఋషికేశ్ నుంచి ఉత్తరకాశీ అనేది ఒక height, first height of Himalayas. అక్కడికి వెళ్ళమన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్కడ ఉండాలి, బేసిక్గా మనకేంటంటే ఒక అకామిడేషన్ అది అట్లా ఉంటుంది.
అవగాహన.
అక్కడ గుహలు ఉన్నాయి కొన్ని, ఆ గుహల్లో ఉండండి అన్నారు. గుహలు ఆ బ్యాక్ సైడ్ ఉత్తరకాశీ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత కొన్ని గుహల్లాగా ఉండేవి. ఆ గుహల్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక గుహలో నాకు అకామిడేషన్ తీసుకున్నాను. అక్కడ ఏంటంటే మనకు ఒక క్షేత్రం అని ఉంటుంది. అక్కడ వాళ్ళు చపాతీస్ ఒక 5 చపాతీలు కొంచెం దాల్ ఇస్తారనమాట అక్కడ జపం చేసుకునే వాళ్ళకి. అదే ఇంక మనకు ఆధారం. చేసుకుంటూ ఉన్నాను జపం.
భోజనం.
ఫస్ట్ 2.5 to 3 years గడిచింది. నాకేం పెద్దగా అంటే
3 సంవత్సరాల పాటు జపం చేశారు.
చేశాను.
హా.
అయితే చిన్నప్పటి నుంచి మనకేంటంటే ఈ తెలుగు సినిమాల ఐడియా ఎక్కువ ఉండింది. జపం చేయంగానే పుటలు కట్టేయడం, ఎన్టీఆర్ టైప్లో అట్లా ఉండింది అంతా.
<laughs>
బట్ ఏం కాలేదు, నథింగ్ హ్యాపెన్. నేను అనుకున్నాను ఇది this is I think ఇది this is not cup of my tea అనుకున్నాను.
ఇలా అనుకోలేదే అని అనిపించిందా?
మళ్ళీ ఒక గురువు గారు కలిశారు. అట్లా కాదు నాన్న, ప్రతి దానికి ఒక ప్లేస్ ఉంటుంది, దీనికంటే హైట్ గంగోత్రి ఉంది, గంగోత్రి వెళ్ళిపోమన్నారు.
కానీ అక్కడ ఉన్నప్పుడు మీకు ఎలా అండి? ఇప్పుడు మధ్యాహ్నం భోజనం చేసేవారు, ఎలా అక్కడ ఆ 2-3 ఏళ్ల పాటు దినచర్య ఎలా సాగింది మీకు?
అంతే అమ్మా. దినచర్య అంటూ ఏముండదమ్మా. పొద్దున్న మనం వెళ్తాం, మనం పొద్దున్న స్నానం చేసుకుంటాం గంగలో, జపానికి కూర్చుంటాము. అంటే ఇన్ని లక్షలు జపం అని అక్కడ కంటిన్యూస్గా మనం జపం చేయడమే.
అంతే.
ఇంత కౌంట్ అని, కౌంట్ జనరల్గా మామూలుగా 12 లక్షలు ఇన్ని లక్షలు ఉంటుంది, అక్షర లక్షలు అని ఉంటుంది. ఇప్పుడు kali అనుకో, దక్షిణ kali అంటే 32 లక్షలు. ఇదంతా మామూలుగా జనరల్గా ఏంటంటే జపం చేసి దానికి తర్పణలు చేసి దానికి మార్జనం చేసి ఆ మార్జనానికి హోమం చేసి, హోమం చేసిన తర్వాత బ్రాహ్మణ భోజనం చేసి ఈ బ్రాహ్మణులకి ఇంతమందికి భోజనం పెట్టాలి. ఇవన్నీ ఏంటంటే జనరల్గా ఒక గృహస్థ చేసుకునేటువంటి పద్ధతి. ఇప్పుడు నేను ఒక బ్రహ్మచారిగా వెళ్ళాను, నాకు వేరే వర్క్ ఏం లేదు ఇంకా ఎక్సెప్ట్ జపం అంతే.
అప్పుడు మీ వయసు ఎంత అండి?
24, 25 అట్లున్నాను అంతే.
అంతే, తెలిసిన వెంటనే వెళ్ళిపోయారు అక్కడికి.
వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఒక 3 years అయిపోయింది. మళ్ళీ గంగోత్రి వెళ్ళాను. గంగోత్రి వెళ్ళిన తర్వాత కూడా నాకు ఒక 1 year గంగోత్రిలో ఉన్నాను. ఆ తర్వాత కూడా నాకు పెద్దగా ఏమనిపించలేదు. అంటే కొంత ఎక్స్పీరియన్స్ ఉంటుంది కానీ కంప్లీట్ మనకేంటంటే అమ్మవారి దర్శనం కావాలా, అమ్మవారు అంటే ఏంటి తెలుసుకోవాలా,
<chuckles> అందులోనూ ఈ జన్మలో కలుగుతుందని చెప్పారు.
కలుగుతుందని చెప్పారు కాబట్టి గురువు గారు అందరూ ఆయన మహానుభావుడు, ఆయన చెప్పారంటే అవతార పురుషుడు, ఆయన చెప్పాడంటే మహా ఇది.
<chuckles>
అందుకని చెప్పి మళ్ళీ నేను గోముఖ్ వెళ్ళానమ్మా. అక్కడి నుంచి 13 కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్ళాలి గోముఖ్. గోముఖ్ ఏంటంటే ఫుల్ ఆఫ్ కొంచెం మామూలుగా ఇటువంటి టైంలో ఫాగ్ ఉంటుంది బాగా.
మంచు.
అక్కడ గుహ ఉండేది, ఇటు గోముఖ్ సైడ్ కాకుండా ఇటు పక్కన గుహల్లో పైన 3 ఫ్లోర్స్ లా ఉండేది. ఆ పైన వెళ్ళాను. అక్కడ ఉన్నప్పుడు అక్కడ వెళ్ళాను, ఆ గుహ ఇచ్చారు ఒకటి, అక్కడ ఉన్నాను. అక్కడ జపం స్టార్ట్ చేశాను నేను. నాకు పైన ఒక సిద్ధ పురుషుడు ఒక ఆయన ఉండేవారు. జనరల్గా వాళ్ళు ఏంటంటే సిద్ధ పురుషులు ఎట్లా ఉంటారంటే వాళ్ళు ఎవరిని రానివ్వరు. ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళు ఎంటర్టైన్ చేయరు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చి ఏదో చిన్న చిన్న కోరికలు పెట్టుకొని వస్తుంటారు, నాకు అది కావాలి ఇది కావాలి అట్లా అని చెప్పి వాళ్ళ టైంలో
కానీ పలకరించినా కూడా పలకరు, అసలు మాట్లాడరు అని చెప్తారండి, నిజమేనా?
పలకరు, అస్సలు మాట్లాడరు. కానీ ఏంటంటే వాళ్ళకి బ్రహ్మచారులు అంటే ఇష్టం.
ఆహా.
అప్పుడే సాధన చేసుకోవడానికి వచ్చిన పిల్లలంటే వాళ్ళకి బాగా ఇష్టం. సో అట్లా నన్ను ఆయన ఏ బ్రహ్మచారి అని పిలిచేవారు. ఆయన దగ్గరికి వెళ్ళేవాడిని. ఆయన ధైర్యం చెప్పేవారు, ఏం కాదు అవుతుంది, అమ్మవారి దర్శనం అవుతుంది. ఆయన ఫస్ట్ టైం నాకు చెప్పారు పలానా రోజు నీకు దర్శనం అవుతుంది అని. అప్పుడు నాకు ఇంట్రెస్ట్ బాగా పెరిగింది,
ఇంకా తెలిసిపోయింది ఎప్పుడు జరుగుతుంది అనేది.
అయింది. ఇంకా on that day night I was ఫుల్గా జపం చేసేసుకున్నాను, అంతా అయిపోయింది. బయట వచ్చి కూర్చున్నాను గుహ బయట. కింద ఎక్కడో గంగ పారుతూ ఉంటుంది, పైనంతా మనకి ఇట్లా నక్షత్రాలు అంటే ఆల్మోస్ట్ మనం ఇట్లా టచ్ చేసి తగులుతాయేమో అన్నట్టు ఉంటాయి నక్షత్రాలు.
ఓ.
ప్రశాంతంగా ఉంది వాతావరణం మొత్తం, ఎక్కడ ఏ సౌండ్ లేదు. ఇట్లా కింద గంగ పారుతున్న సౌండ్. ఆ టైంలో నేను కూర్చున్నాను, ఒక వెలుగులాగా వచ్చి ఇట్లా అమ్మవారు కనిపించింది అంతే. ఇట్లా దశభుజ, తర్వాత చతుర్భుజ ఇట్లా కనిపించి ఇట్లా జస్ట్ ఇట్లా నవ్వింది, అంతే అయిపోయింది.
<laughs>
Fraction of a second. ఇంకా అక్కడి నుంచి ఒక అద్భుతం అసలు, అది కెనాట్ బి ఎక్స్ప్లెయినబుల్.
ఎలా ఉంది అమ్మవారి రూపం?
ఆ అద్భుతం ఏంటంటే అది మనకు మామూలుగా అమ్మ నాకు ఎప్పటికి కూడా గూస్ బంప్స్ వచ్చేస్తుంది, మొత్తం ఇట్లా ఇదైపోతుంది.
ఇప్పటికీ మీ కళ్ళ ముందు మెదులుతుంది, వర్ణించలేం కాకపోతే.
ఆ తర్వాత ఇంకా అమ్మ పాదాలు తలపోతే కాలే నాకు. ఇంకా I have decided now this life is only for mother. ఇంకా అమ్మ పాదాల కోసమే ఈ జీవితం అనిపించింది. ఇంకా అసలు వెనక వెళ్ళడానికి ఉద్దేశమే లేదు నాకు. తర్వాత మళ్ళీ బాబా ఆయన పైన బాబా గారి దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి ఇట్లా జరిగిందండి అన్న. ఆయన చాలా ఆనందపడ్డారు. మరి మై పోలా నా తుమ్కు హో జాయేగా అన్నారు. చలో ఏం తింటావురా ఇవాళ, హ్యాపీ హ్యాపీగా ఏం తింటావు అన్నారు. ఆయన దగ్గర నిజంగా ఏం లేదమ్మా, గుహ ఎక్కడి నుంచి వచ్చావురా? కహాసే ఆయా? ఆంధ్రాసే ఆయా స్వామి. అరే ఆంధ్ర అంటే మామిడికాయ పప్పు ఆవకాయ అని అన్నారు. ఇదంతా ఎట్లా ఈయనకు తెలిసింది అనుకున్నా నేను. ఆహా మహారాజా. లోపలికి వెళ్ళి గుహలోకి వెళ్ళారు, ఆ కావరే అని చెప్పి వేడివేడిగా తెచ్చిచ్చారు.
అక్కడ వండిన ఆనవాళ్ళు ఏమన్నా ఉన్నాయా?
ఏం అస్సలు ఏముంటదమ్మా, ఏం లేదు. నేను గుహలో ఏముంటుంది అక్కడ? వాళ్ళ శక్తి అది. అనిమ లగిమ గరిమ ఇవైతే సిద్ధులు ఉంటాయో ఆ సిద్ధుల్లో ఒకటి ఇది తెచ్చిచ్చారు ఆయన. I was so happy. రోజు చపాతీలు తింటున్నాము, నీళ్ళలో ముంచుకొని దాంట్లో ముంచుకొని దీంట్లో ముంచుకొని తింటున్నాము, హ్యాపీ హ్యాడ్ ఫుడ్. అప్పుడు ఆయన అన్నారు, ఓకే నెక్స్ట్ ఏంటన్నారు. అంటే లేదు బాబా గారు నాకు ఇట్లా నేర్చుకోవాలని, వేదాంతం సైడ్ వెళ్ళి, నాకు ఎప్పుడు కూడా వేదాంతము ప్రస్థానత్రయ భాష్యం నేర్చుకోవాలని ఉంది. ప్రస్థానత్రయము అంటే మనకు ఉపనిషత్తులు, భగవద్గీత, బ్రహ్మసూత్రాలు, ఇది ప్రస్థానత్రయం.
ఇవన్నీ
ఇది ప్రస్థానత్రయం నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ ఉంది, నేర్చుకోవాలన్న కోరిక ఉంది. ఓ పక్కేమో అమ్మ లాగేస్తుంది.
అమ్మ
అమ్మ దర్శనం ఒకసారి అయింది, మళ్ళీ కావాలి మళ్ళీ కావాలి మళ్ళీ కావాలి, ఇది ఒకటి. అట్లా kali నుంచి నేను ఫస్ట్ టైం చండీ ఉపాసనకు రావాల్సి వచ్చింది. చండీలో నాకు ఒక్కసారి చండీ అమ్మవారు అట్లా వేగ్గా దర్శనం ఇవ్వడం జరిగింది. అంటే నేను ఉన్నాను రా నీకు, kali రూపమే, కానీ ఇక్కడ వచ్చేసరికి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి రూపం, మూడు రూపాలు,
ముగ్గురు.
అట్లా నేను మళ్ళీ మా గురువు గారి దగ్గర రావడం, అక్కడ ప్రస్థానత్రయ భాష్యం, గీతా భాష్యము, ఉపనిషత్తులు అవన్నీ నేర్చుకొని అయిన తర్వాత మళ్ళీ ఏం చేయాలంటే అప్పుడు అన్ని క్షేత్రాలు, అమ్మవారి క్షేత్రాల దగ్గరికి వెళ్ళడము, చండీ గురించి ఆల్మోస్ట్.
క్షేత్రాలన్నీ దర్శించారండి.
అంటే ఇప్పుడు మూకాంబిక వెళ్ళాం, మూకాంబికాలో ఒక 2 నెలలు, కాశీ వెళ్తే కాశీలో ఒక 6 నెలలు, అట్లా చేసుకుంటూ వెళ్ళాం కంటిన్యూస్గా.
అంటే అక్కడ మీరు దీక్ష చేసేవారా ఎలా?
దాంట్లో దీక్ష చేసి, దీక్ష అంటే మాకు అప్పటికే దీక్ష అయిపోయింది అమ్మా. నాది నైష్టిక బ్రహ్మచర్య దీక్ష అయిపోయింది ఆశ్రమంలోనే.
మరి 6 నెలల పాటు ఎలా, ఎటువంటి సాధన ఉండేది?
ఇంకా రోమింగ్ అన్నమాట. అంటే ఒక దాన్ని ఏమంటారంటే పరివ్రాజకము అంటారు. పరివ్రాజకము అంటే మనము వాహనాలు ఎక్కకూడదు, తర్వాత ఎక్కడ మనం డబ్బులు అనేది ముట్టకూడదు,
నడకే.
ఏకవస్త్రం ఉంటుంది, ఒకే వస్త్రం ఉంటుంది, ఏకవస్త్రం ఉంటుంది, దండం ఉంటుంది, పావుకోళ్ళు ఉంటాయి. అట్లా నడుచుకుంటూ వెళ్ళిపోవడమే అనమాట. అట్లా క్షేత్రాల నుంచి క్షేత్రం, కొన్నిసార్లు అట్లా ఇంకోళ్ళు ఎవరైనా ఇది రావడం మనతో పాటు అట్లా జరుగుతూ ఉంటుంది. మన అడవుల్లో దాంట్లోంచి వెళ్ళిపోతూనే ఉంటారు.
అమ్మవారు అలా ప్రత్యక్షం అవుతారు, నేనున్నానన్న ధైర్యం చెబుతారు. దాంతో పాటుగా కొన్నిసార్లు పరీక్షలు కూడా పెడుతూ ఉంటారు.
చాలా పరీక్షలు అంటే నిజంగా ఆ తల్లి నన్ను పెద్దగా ఇబ్బంది పెట్టింది లేదు కానమ్మా, కొన్నిసార్లు అయితే అంటే నేను ఇక్కడ మూకాంబిక నుంచి కాశీ వెళ్దామన్న ఒక ఐడియా ఉండింది నాకు.
అలాంటి అనుభవాలు ఏమైనా?
ఇట్లా కూర్చున్నానమ్మా, ఏది ఆగినా ఆకలి ఆగదు కదా.
డైరెక్ట్. ఖచ్చితంగా కడుపులో కొంత పడాలి టైంకి.
ఆఖరికి ఏం చేశానంటే అక్కడ పాపం ఆ రైల్వే ట్రాక్ వాళ్ళు వర్క్ చేసుకుంటారు అక్కడ ట్రాక్, రైల్వే ట్రాక్ వాళ్ళని అడిగాను ఏమన్నా ఉంటే పెట్టండి రా. నై మహారాజ్ పూరా ఖాళీ అన్నారు వాళ్ళు. ఇప్పుడు అంత తినేసామన్నారు. ఏం చేయాలా ఏం చేయాలంటే నిజంగా అమ్మ అనుగ్రహం అమ్మ. ఒక్కోసారి ఎవరో ఒక ఆయన ఎక్కాడు, టక్కున ఎక్కాడు. స్వామీజీ కుచ్ ఖాయే క్యా నై, okay you had something, nothing. You are such a person, such educated person, fool you are, you are roaming like a roaming sanyasi, what is this, come with me, I give you nice house, everything, you can work in my office. And I said if that is, ఇప్పుడు అదే నాకు కావాలనుకుంటే నేను అక్కడ వచ్చి ఉండేవాడిని కాదు కదా అని అంటే, ఓకే స్వామీజీ మీ ఇష్టం అన్నాడు. ఒక పెద్ద biryani that veg biryani, veg aloo something, అది నా చేతిలో పెట్టేసి దిగిపోయాడు. ఒక 2 వాటర్ బాటిల్స్ పెట్టి, కనిపించలేదు.
మళ్ళీ కనిపించలేదు. అమ్మవారు అలా వచ్చారైతే పంపించారేమో.
పెట్టేసింది అమ్మ నాకు ఆ రోజుకి. పెట్టేసి పడుకున్నానమ్మ. మళ్ళీ బాంబే నుంచి again I have to travel Kashi. దీంట్లో కూర్చున్నాను. ఎట్లా ఉంటుంది కామన్ అంటే, వాడు ఒకడు తలకాయ మీద లెగ్స్ పెట్టాడు, జనరల్ భోగి, అందులో బాంబే.
జనరల్ భోగి
I was praying mother, అమ్మ ఎట్లమ్మా వస్తాను, ఏంది ఏంటి నాకు ఈ కష్టాలు, ఇంత దర్శనం ఇచ్చావు, అన్నీ చేసావు, మళ్ళీ కష్టాలు ఇట్లా పెడుతున్నావు, నాకు కాశీనే కదా నేను అడిగింది, ఏమన్నా తప్పు అడిగాను నేను ఎక్కడ ఊటీ తీసుకెళ్ళమన్నా అని అంటే, కరెక్ట్గా 4th station is Kalyan, Bombay నుంచి.
ఎలా ఉంటుంది?
4th స్టేషన్లో మిలిటరీ వాళ్ళు ఎక్కారు. మిలిటరీ వాళ్ళు ఎక్కి దాన్ని ఖాళీ చేయించేశారు భోగి మొత్తం. లిటరల్ ఇట్లా పట్టుకొని తోసేశారు, ఇసిరేశారు బయటకి, ఖాళీ చేయకపోతే. నన్ను మటుకు మహాత్మా బయట మహారాజ్ అన్నారు నన్ను. నాకు ఒక బర్త్ ఇచ్చారు.
మీ వస్త్రాలు అప్పుడు ఎలా ఉన్నాయి? మీ ఆహారం అంతా ఏకవస్త్రం అలా ఉందా?
తింటారు ఇప్పుడు స్వామివారి లాగా కొంచెం, అంటే మామూలుగా ఇట్లా పైన ఒక వస్త్రము ఇట్లా చిన్నగా బనియన్ లాగా ఉండేది, పైన ఒక వస్త్రం ఉండేది, కింద వస్త్రం ఒకటి, అంతే ఏక వస్త్రం ఉండేది. ఆ బయట మహారాజ్ అన్నారు, ఆప్కో కూర్చున్నాయి ఆ బయట. నాకు బర్త్, కూర్చోడానికి ఒక సీటు
అమ్మ అనుగ్రహిస్తే అలా ఉంటుంది.
అన్నీ ఇచ్చి, అంటే అక్కడ దాకా పరీక్ష పెట్టింది చూడ మమ్మల్ని, అక్కడ దాకా పరీక్ష పెట్టింది. వీడు ఎక్కుతాడా జనరల్, దిగిపోతాడా?
<laughs> ఒక్క మాట అడుగుతానండి, 25 ఏళ్ళ వయసు అప్పుడు మీరు హిమాలయాలకు వెళ్ళాం.
అవును
సాధారణంగా ఎలా ఉంటుంది, లైఫ్ని ఎంజాయ్ చేయాలి. ఇప్పుడు దేవుడు అవి అంటే 60 ఏళ్ళు వచ్చాక అప్పుడు కృష్ణారామ అనుకుంటూ దేవుడి దగ్గర కూర్చుందాం. ఇప్పుడు లైఫ్ని ఎంజాయ్ చేయాలి, నాతో పాటు ఉన్న యువత ఎలా ఉన్నారు, ఇప్పుడున్న ఈ టెక్నాలజీ కావచ్చు, ఇవన్నీ నేను అందిపుచ్చుకోవాలి, లేకపోతే నేను ఒక మంచి పొజిషన్లో ఉండాలి, మంచి జాబ్ చేయాలి, ఇలాంటివి ఏవి మీకు అనిపించలేదా?
ఉంటుందమ్మా, ఉంటుంది.
లేదు అని ఎవరికో చెప్పలేరు, బట్ ప్రిఫరెన్స్ ఎవరికి ఇస్తున్నాను అన్నది ఉంటుంది. నా లైఫ్లో నాకు కావాల్సింది అమ్మ అనుకున్నాను కాబట్టి నేను ఈ లైఫ్లో ఉన్నాననే క్లారిటీ నాకుంది.
ఎప్పుడైనా ఒకసారి అనిపించిందా అబ్బా వద్దు నార్మల్ లైఫ్కి వెళ్ళిపోదాము అని?
అంటే అట్లా అనిపించలేదమ్మా. కానీ కొన్నిసార్లు ఎట్లా అనిపించిందంటే, కొంతమంది అంటే ఇప్పుడు సపోజ్ నేను ఎక్కడైనా భిక్షకి వెళ్ళేవాడు, అంటే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్తున్నాం, భిక్ష కావాలి, అక్కడ 5 ఇళ్లలో భిక్ష తీసుకోవచ్చు, మాకు ఎలౌడ్ అనమాట. 5 ఇళ్లలో భిక్ష పెట్టకపోతే ఆ రోజు ఇంకా నువ్వు భిక్ష లేనట్టే, అట్లా పస్తులు ఉంటారు అట్లా.
ఫస్ట్.
అప్పుడు వాళ్ళు ఏమనేవారంటే, ఏమరా దున్నపోతులాగా ఉన్నావు, ఏమన్నా పని చేసుకోవచ్చు కదా, లేదంటే ఇక్కడ రా, ఆ తోట పని చేయి, నేను ఇంత అన్నం పెడతా.
అయ్యో, ఎక్కడండి ఇలా జరిగింది? ఎక్కడ?
చాలా చోట్ల. అంటే ఇప్పుడు పబ్లిక్ ఎట్లా అనిపిస్తుంది అంటే, ఇప్పుడు ఒక కుంటి గుడ్డి ఇంకోటి డిఫరెంట్గా ఉంటుంది. దీంట్లో ఎన్నో వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఆలోచించేది డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళు మెటీరియలిస్టిక్గా ఆలోచిస్తారు చాలామంది. నా ఓన్ బంధువుల్లోనే చాలామంది అన్నారు, he such a foolish person, మంచి జాబ్ ఉండి అన్నీ ఉండి కూడా అన్నీ వదులుకొని ఎందుకు వెళ్ళాడు వాడు, అసలు ఏం చేయడానికి వెళ్ళాడు?
మీరు అప్పటికి జాబ్ చేసేవాళ్ళు.
అవును. అందుకని ఇంక వాళ్ళు ఎట్లా చేశారంటే, so let us not allow him in our house,
అయ్యో.
అంతవరకు కూడా వెళ్ళింది. Now they are foolish, now they are thinking that see ఈయన ఇంత చెప్తున్నాడు, ఇంతమంది వింటున్నారు, ఇంతమంది చేస్తున్నారు, ఇంతమంది ఉపాసనలో ఉన్నారు అమ్మవారు ఉపాసనలో అంటే, ఇప్పుడు వాళ్ళు ఏంటంటే స్వామీజీ స్వామీజీ అని మాట్లాడే పరిస్థితి వస్తుంది.
<laughs> ఆ రోజు అలా అన్నవాళ్లే.
సర్కిల్, అదంతా ఒక సర్కిల్ కదమ్మా. సో అటువంటి టైంలో ఏంటంటే ఒక్కసారి మనకు ఇప్పుడు నేను కూర్చున్నప్పుడు అంటే మేము రిషికేశ్లో ఉన్నప్పుడు ఒక్కోసారి గంగోట్లో కూర్చునేవాళ్ళం. అంటే we use to speak, అమ్మతో మాట్లాడేటట్టు అనిపించేది గంగమ్మ తల్లి దగ్గర కూర్చున్నప్పుడు.
రెస్పాన్స్ వస్తుందా మనం అలా ఒంటరిగా కూర్చుని మాట్లాడినప్పుడు?
100% వస్తుందమ్మా, నిజంగా 100% వస్తుంది.
అంటే మీరంటే అమ్మవారి అనుగ్రహం పొందారు, ఓకే, మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఏదమ్మా ప్యూర్ హార్ట్ నేను చెప్తున్నాను, నిజంగా అమ్మవారి దగ్గర కూర్చొని అమ్మ నాకు ఈ ప్రాబ్లం ఉంది అంటే 100% అమ్మవారి దగ్గర నమ్మకం ఉండాలి. కానీ అమ్మా 100% she will answer.
అమ్మంటే అందరికీ అమ్మనే.
మనము ఏం చేస్తున్నాం, మనం అమ్మవారిని ఎంతవరకు how we are pleasing her.
చాలా సంతోషం గురుగారు, అమ్మవారే వచ్చి కాసేపు కూర్చుని నాతో ముచ్చటించారన్న భావన కలిగింది.
శుభం తల్లి అందరికీ. చాలా అమ్మా.
సంతోషం అండి, నమస్కారం.
ఓం శాంతి శాంతి శాంతి. జయ గురుదత్త.